హాయ్ అండి అందరికీ, welcome to my channel hello it's Ashwini. పండుగ అంటే మనకు గుర్తొచ్చేది మొదటిగా పరమాన్నం. పరమాన్నం ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను.
పండుగంటే పూలు, దీపాలు, మంత్రాలు. కానీ పరమాన్నం లేకపోతే ఏదో లోటుగా అనిపిస్తుంది కదా. పండుగ వేళ పాలు, బెల్లం, అన్నం కలిసి తయారయ్యే ఈ పరమాన్నం ఎంతో రుచిగా ఉంటుంది కదా. ఈ పరమాన్నం చేయటానికి ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ బియ్యం తీసుకుని శుభ్రంగా 2 లేదా 3 సార్లు కడిగిన తర్వాత వాటర్ పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకుందాం. అలాగే ఒక బౌల్లో కొద్దిగా సగ్గుబియ్యం కూడా వాటర్ పోసి నానబెట్టుకుందాం. నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు ఒక గిన్నెలో 3 గ్లాసులు చిక్కటి పాలు గిన్నెలో పోసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద పెట్టుకుందాం. ఈ పాలు పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 2 స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకుని ఎర్రగా వేగిన తర్వాత బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఈ బియ్యం పూర్తిగా నానిపోయాయి. దీనిలో వాటర్ తీసేసుకుందాం. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, బియ్యాన్ని నైట్ నానబెట్టి మార్నింగ్ కూడా పరమాన్నం చేసుకోవచ్చు. ఇలా చేస్తే బియ్యం ఇంకా త్వరగా పాలల్లో ఉడికిపోతాయి. చూడండి, పాలు మరుగుతున్నాయి కదా. ఇలా పాలు పొంగు వచ్చినప్పుడు నానబెట్టిన బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. అలానే ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని కూడా ఇందులో వేసేసుకుందాము. దీన్ని మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ ఈ అన్నాన్ని మెత్తగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, ఇలా పొంగు వచ్చినప్పుడు వాటర్ని ఇలా చిలకరిస్తే పొంగు అనేది కిందకి వెళ్ళిపోతుంది. ఈ అన్నం ఉడికేలోపు మనం బెల్లాన్ని చిన్న చిన్న తురుముకుని పక్కకు ఉంచుకుందాము. చూసారు కదా, రైస్ అయితే ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుందాము. ఇప్పుడు బెల్లంని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లాన్ని స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇలా అయితేనే పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యంకి 1.5 గ్లాసు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అలానే 2 స్పూన్స్ పంచదార కూడా యాడ్ చేసుకుందాము. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు బెల్లాన్ని యాడ్ చేసినట్లయితే త్వరగా కరుగుతుంది. కొద్దిగా ఇలాచి, అలానే ముందుగా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుందాం. ఈ పరమాన్నం చల్లారే కొద్దీ గట్టిపడుతుందండి. అంతేనండి, పూజలకు మనం ప్రత్యేకంగా నైవేద్యంగా పెట్టుకునే పరమాన్నం రెడీ అయిపోయింది. నా వంటలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.